వార్తా ప్రేక్షకులందరికీ వార్తా డిజిటల్ హెల్త్ కార్యక్రమానికి స్వాగతం. Rheumatoid arthritis అంటే ఏంటి? దానికి గల లక్షణాలు ఎలా ఉంటాయి? కారణాలేంటి? దానికి గల పరిష్కార మార్గాలేంటి? ఈ విషయాలన్నీ మనతో చర్చించడానికి మన ముందున్నారు ప్రముఖ హోమియోపతి స్పెషలిస్ట్ డాక్టర్ రాజశేఖర్ భోగాది గారు. వారితో మాట్లాడి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే.
సార్, అసలు ఈ Rheumatoid arthritis అని దేనిని అంటాం సార్? దానికి గల లక్షణాలు ఎలా ఉంటాయి? అసలు ఎందుకు వస్తాయి ఇది? ఈ డిసీజ్ అనేది మనకి ఎందుకు వస్తుంది?
Rheumatoid arthritis అనేది ఒక ఆటో ఇమ్యూన్ డిజార్డర్ అండి. ఆటో ఇమ్యూన్ ఇన్ఫ్లమేటరీ డిసీజ్ అని అంటారనమాట. ఇన్ఫ్లమేషన్ అనేది దీంట్లో జరుగుతుంది కాబట్టి ఇది ఆటో ఇమ్యూన్, మన ఇమ్యూన్ సిస్టమ్ మనకే ఆపోజిట్గా పనిచేస్తున్నట్టయితే డెవలప్ అవుతుంది. ఇందులో ఏమవుతుంది అని అంటే ముఖ్యంగా ఆటో ఇమ్యూనిటీ డెవలప్ అవడానికి రకరకాల రీజన్స్ ఉండొచ్చు. కానీ ఒకసారి ఆటో ఇమ్యూనిటీ డెవలప్ అయిన తర్వాత ఎస్పెషల్గా ఈ ఆటో ఇమ్యూనిటీ డిజార్డర్స్ చాలా ఉంటాయి. సోరియాసిస్ అని కానీ లేకపోతే ఇంకా కొన్నిసార్లు ఎలర్జిక్ రిలేటెడ్ థింగ్స్లో కూడా ఆటో ఇమ్యూనిటీ నుంచి డెవలప్ అవుతాయి. కానీ ఇక్కడ ఏమవుతుందంటే బోన్ యొక్క ఎండింగ్స్ బాగా అంటే జాయింట్స్ అనేవి ఇన్వాల్వ్ అవుతాయి అన్నమాట. కీళ్ళు ఇన్వాల్వ్ అవుతాయి. ఇక్కడ ఏం జరుగుతుంది, ఆటో ఇమ్యూనిటీ అని అంటే మన ఇమ్యూన్ సిస్టమ్ మనకు ఆపోజిట్గా పనిచేయడం అంటే బయట నుంచి ఏదైనా ఇన్ఫెక్షన్ ఏమైనా సోకినట్టయితే, ఏదైనా యాంటీజెన్ వచ్చినట్టయితే మన ఇమ్యూన్ సిస్టమ్ వాటితో ఫైట్ చేస్తుంది. అంటే మన ఇమ్యూన్ సిస్టంలో భాగంగా ఏముంటాయి, మ్యాక్రోఫేజెస్ అని ఇలాంటివన్నీ ఉంటాయన్నమాట. కొన్ని సెల్స్, ఫైబ్రోబ్లాస్ట్ సెల్స్ అని ఉంటాయి. ఇవి వెళ్ళేసి అవుట్ సైడ్ నుంచి వచ్చినటువంటి యాంటీ యాంటీజెన్తో ఫైట్ చేయాలి. కానీ ఎప్పుడైతే మనలో ఆటో ఇమ్యూనిటీ డెవలప్ అవుతుందో అప్పుడు ఏమవుతుంది, ఈ జాయింట్లు ఏవైతే ఉంటాయో జాయింట్లో ఏముంటుంది, సైనోవియం అని దాని జాయింట్ యొక్క లేయర్ అనమాట. అంటే బోన్ యొక్క లేయర్ సైనోవియన్, సైనోవియల్ ఫ్లూయిడ్ ఉంటుంది. ఈ సైనోవియం దగ్గర ఉండేటటువంటి సెల్స్ పైన అక్కడ పైన ఇవి యాక్ట్ చేస్తాయి అనమాట. అవి అవి వచ్చి వాటిని అటాక్ చేస్తాయి ఆ ఏరియాని. ఆ ఏరియా అటాక్ చేసినప్పుడు ఏమవుతుందంటే అది మెల్లగా ఫైబ్రస్ అవుతుంది. ఆ ఏరియా అంటే టఫ్ అవుతుంది. టఫ్ అయిపోయి యాంకులైజింగ్ అవుతుంది. అంటే మామూలుగా మూమెంట్, ఇప్పుడు జాయింట్ ఇలా మూవ్ అవుతుంది. ఒకసారి ఆ మధ్యలో ఈ ఈ సైనోవియం ఏరియాలో వెళ్ళి ఇది ఫిట్ చేసిందంటే, అంటే ఫైట్ చేసిందంటే మొత్తం ఇది కొంచెం స్టిఫ్ అయిపోతుంది అన్నమాట. కాబట్టి ఆ జాయింట్స్ అన్నీ స్టిఫ్ అయిపోవడం జరుగుతుంది. ఎస్పెషల్గా ఇది చిన్న జాయింట్స్ పైన ఫస్ట్ ఎఫెక్ట్ అవుతుంది. అంటే మామూలుగా వేళ్లలో ఉండే ఇట్లా వేలి జాయింట్లు కానీ, పాదాల్లో ఉండే వేళ్లలో ఉన్న టోస్ యొక్క జాయింట్స్ కానీ ఇట్లాంటివి ఇన్వాల్వ్ అవుతాయి. ఇవి ఇన్వాల్వ్ అయిపోయినప్పుడు దీంట్లో ఫస్ట్ ఏమవుతుంది, ఒకటి పెయిన్ ఉంటుంది బాగా, అండ్ స్వెల్లింగ్ వస్తుంది, అండ్ స్టిఫ్నెస్ ఉంటుంది. ఈ విధంగా స్టిఫ్నెస్ ఎక్కువ కావడం వల్ల ఆ మూమెంట్ అనేది ఏదైతుందో అది కొంచెం అరెస్ట్ అయిపోతుంది. అంటే ఈజీగా మూమెంట్ కాకుండా అరెస్ట్ అయిపోతుంది. పెయిన్ చాలా ఎక్కువగా ఉంటుంది. అంటే కొంచెం కూడా మూవ్ అయినా కూడా చాలా అంటే భరించలేనట్టుగా ఉంటుంది. ఫస్ట్ ఈ వేళ్లలో ఇన్వాల్వ్ అయిపోయి ఆ తర్వాత జాయింట్స్, కొంచెం పెద్ద జాయింట్స్ అంటే ఈ రిస్ట్ జాయింట్స్, తర్వాత రిస్ట్ జాయింట్స్ కానీ ఎల్బో జాయింట్స్ కానీ, ఆ తర్వాత హిప్ జాయింట్, షోల్డర్ జాయింట్స్ అంటే చిన్న జాయింట్స్ నుంచి పెద్ద జాయింట్స్లోకి మెల్లమెల్లగా ఇది ఇంక్రీజ్ అవుతుంది అన్నమాట. ఇది ఒక ఆటో ఇమ్యూన్ డిజార్డర్, మన ఇమ్యూన్ సిస్టమ్ మనకు ఆపోజిట్గా పనిచేయడం వల్లనే వస్తుంది.
ఇప్పుడు మీరు ఇన్ని లక్షణాలు చెప్పారు సార్. అంటే ఇప్పుడు ఇది ఆటో ఇమ్యూన్ డిజార్డర్ అని చెప్పి మీరు మెయిన్లీ చెప్పారు. అలాగే ఈ ఆటో ఇమ్యూన్ డిజార్డర్ మనకు వచ్చినప్పుడు ఎటువంటి లక్షణాలు వస్తాయనేది కూడా మీరు చెప్పారు సార్. అసలు ఆటో ఇమ్యూన్ మనకి ఆల్ ఆఫ్ సడన్ రాదు కదా సార్, అది రావడానికి కొంత టైం పడుతుంది.
రాదు. అవును
ఏది కూడా మన బాడీలో వచ్చే ఏ డిసీజ్ కూడా మనకు ఆల్ ఆఫ్ సడన్ అనేది రాదు.
అవును
దాని వెనకాతల కొంత ప్రిపరేషన్ జరిగి దాని తాలూకా లక్షణాలు సర్టెన్ టైం వచ్చిన తర్వాత మనకి బయటకు కనిపించడం అనేది జరుగుతుంది.
హ్మ్.
సో ఈ ఆటో ఇమ్యూన్ డిజార్డర్ అనేది మనలో స్టార్ట్ అవుతుంది అని చెప్పి మనకి ఏమైనా సిమ్టమ్స్ కానీ ఏమైనా కనిపిస్తాయా సార్?
చూడండి, ఆటో ఇమ్యూన్ డిజార్డర్ అంటే సాధారణంగా ఏంటి అని అంటే ఆల్రెడీ ఇప్పుడు మన ఇమ్యూనిటీ ఆటో ఇమ్యూనిటీ రావాలి అని అంటే దానికి ఏమైనా కారణాలు ఉండొచ్చు. సాధారణంగా కొన్ని కొన్నిసార్లు ఈ ఆటో ఇమ్యూనిటీ వచ్చే లక్షణం అనేది హెరిడిటరీ అయి ఉండొచ్చు. ఎస్పె- మనం రుమటాయిడ్ గురించి చెప్తున్నాం కాబట్టి హెరిడిటరీగా కొన్నిసార్లు ఆ, ఈ ఫ్యాక్టర్ ఏదైనా డెవలప్ అయ్యే అవకాశం ఉంది ఒకటి. రెండోది ఏంటి, ఆ, ఒక్కోసారి ఏదైనా ఇన్ఫెక్షన్ తర్వాత, ఫర్ ఎగ్జాంపుల్ స్టెఫిలోకోకల్ ఇన్ఫెక్షన్ ఉంటుంది, త్రోట్కి సంబంధించిన ఇన్ఫెక్షన్. ఈ విధంగా త్రోట్కి సంబంధించిన ఇన్ఫెక్షన్ తర్వాత ఒకసారి మన బాడీ ఇమ్యూన్ సిస్టమ్ డిస్టర్బ్ అయిపోయి డౌన్ అయిపోయి ఆ తర్వాత ఆటో ఇమ్యూనిటీ డెవలప్ అయ్యే అవకాశం ఉంది. ఇది ఒకటి అనమాట. కొన్నిసార్లు స్ట్రెస్, కొన్నిసార్లు కాదు చాలా ఎక్కువ సార్లు ఇప్పుడు ఉన్నటువంటి సమాజం అంటే ఇప్పుడు ఉన్నటువంటి టైంలో ఏంటంటే మోస్ట్లీ అందరికీ స్ట్రెస్తోనే ఉంటారు కాబట్టి ఎక్కువగా స్ట్రెస్ తర్వాత బాగా కొంచెం ఏవైనా టెన్షన్స్కి లోనైన తర్వాత బాగా స్ట్రెస్ తీసుకునే వాళ్ళు, చిన్న విషయాలకి కొంచెం ఎక్కువ ఇబ్బంది పడే వాళ్ళలో కానీ టెన్షన్ పడే వాళ్ళలో కానీ ఇలా స్ట్రెస్ తరహా నుంచి కూడా ఆటో ఇమ్యూనిటీ అనేది డెవలప్ అవుతుంది. ఒకసారి ఆటో ఇమ్యూనిటీ డెవలప్ అయిన తర్వాత ఎలా తెలుసుకోవాలంటే మనకు ఆటో ఇమ్యూనిటీ డెవలప్ అయ్యింది అని అంటే ఫస్ట్ ఫస్ట్లో మనం తెలుసుకోలేము, కానీ ఏదో ఒక సిస్టమ్ పైన దాని యొక్క యాక్షన్ ఉంటుంది. ఇప్పుడు మనకి ఇప్పుడు రుమటాయిడ్ ఆర్థరైటిస్లో బోన్స్ పైన యాక్షన్ ఉంది, అదే ఇప్పుడు ఏదో సోరియాసిస్ అనుకున్నట్టయితే స్కిన్ పైన యాక్షన్ ఉంటుంది. ఈ విధంగా రకరకాలుగా కొన్ని కొన్ని కొన్నిసార్లు ఇంకా ఇప్పుడు ఎస్ఎల్ఈ అని కొన్ని ప్రా ప్రాబ్లమ్స్ ఉంటాయి. సిస్టమేటిక్ అన్ని సిస్టమ్స్ పైన దాని యొక్క యాక్షన్ ఉండే అవటం అవకాశం ఉందన్నమాట.
అంటే ఈ రుమటాయిడ్ ఆర్థరైటిస్లో స్టేజెస్ ఏమైనా ఉంటాయి సార్? అంటే ఈ స్టేజ్లో మనం క్యూర్ చేయొచ్చు. ఇప్పుడు మనకి ఆటో ఇమ్యూనిటీ వచ్చింది, సో అది అనేది మనకి రుమటాయిడ్ ఆర్థరైటిస్గా మారింది.
ఉమ్. ఉమ్.
అప్పుడు మనకి స్టార్టింగ్ స్టేజ్లోనే ఇది రుమటాయిడ్ ఆర్థరైటిస్ అని చెప్పి మనకి తెలుసుకునే అవకాశం ఏమైనా ఉంటుందా సార్?
చూడండి, సాధారణంగా ఏంటి అని అంటే మనం వచ్చే లక్షణాలతోనే తెలుసుకోవచ్చు. స్టిఫ్నెస్ రావడం ఒక cardinal pain, swelling and stiffness అనేది మెయిన్ సిమ్టమ్స్. దాంతోపాటు అక్కడ కొంచెం రెడ్ అవ్వచ్చు, కొంచెం వేడిగా ఉండొచ్చు, టచ్ అవుతుంది. ఇదంతా ఇన్ఫ్లమేటరీ లక్షణాలు. ఇన్ఫ్లమేషన్ అంటేనే అందులో రెడ్నెస్ ఉంటుంది, ఫంక్షన్లెస్ ఉంటుంది, స్వెల్లింగ్ ఉంటుంది, పెయిన్ ఉంటుంది, కొంచెం వేడి వేడిగా కూడా ఉంటుందన్నమాట. ఓన్లీ ఇన్ఫ్లమేషనా లేకపోతే రొమటాయిడ్ ఆర్థరైటిస్ నుంచి వచ్చిందా అని అంటే సాధారణంగా రొమటాయిడ్ ఆర్థరైటిస్ నుంచి చిన్న జాయింట్స్ ముందు ఇన్వాల్వ్ అయిపోతాయి కాబట్టి అది ఒకటి మనం తెలుసుకోవచ్చు. ఇంకోటి ఏంటి అని అంటే మూమెంట్ కొంచెం అరెస్ట్ అయిపోయి కొంత అలా మీరు అన్నారు ఏ స్టేజ్లో అంటే ఇది ఇనిషియల్ స్టేజ్లో ఇంతవరకే ఉంటుంది. కొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత ఏమవుతుందంటే ఆ మూమెంట్ అనేది లాక్ అయిపోతుంది. లాక్ అయిపోయిన తర్వాత రకరకాల సిమ్టమ్స్ రకరకాలుగా వాటి అంటే క్లినికల్ ఫీచర్స్ అనేవి బయటకు వస్తాయి అన్నమాట. ఫర్ ఎగ్జాంపుల్ ఆ తర్వాత థర్డ్ స్టేజ్ అట్లా వెళ్ళిపోయినప్పుడు ఏమవుతుందంటే కొన్ని డిఫార్మిటీస్ వస్తాయి వేళ్ళల్లో, అట్లా జాయింట్లలో డిఫార్మిటీస్ వస్తాయి. డిఫార్మిటీ ఏంటంటే ఇప్పుడు మామూలుగా మనం ఇలా పెడతాం, చక్కగా ఉంటాయి. కొంచెం డిఫార్మిటీ వచ్చిన తర్వాత ఈ వేళ్ళు కొంచెం డీవియేట్ అవుతాయి, లాటరల్గా డీవియేట్, దీన్ని అల్నార్ డీవియేషన్ అంటారు.
అల్నా వైపు అంటే ఇక్కడ ఒకటి అల్నా వీన్ ఉంటుంది, బోన్ ఉంటుంది, దానివల్ల అటువైపుకి డివియేట్ అవుతాయి. ఇలా అల్నార్ డీవియేషన్ రావడం కానీ, లేకపోతే ఈ జాయింట్స్ ఏవైతే ఉంటాయో ఈ నెక్కి సంబంధించిన ఈ రెండు మధ్యలో ఈ శ్వాన్ నెక్ డిఫార్మిటీ అంటారు. అని అంటే ఒక కొంగ నెక్ లాగా అలా ఇలా బెండ్ అయిపోయి ఉంటాయి అనమాట. ఇలా ఇలా బెండ్ అయిపోయి ఉంటుంది. అలాగే ఈ వేలు కూడా ఈ విధంగా బెండ్ అయిపోతుంది, థంబ్ నెయిల్ కానీ. ఈ విధంగా రకరకాల డిఫార్మిటీస్ వస్తాయి. ఇది దాదాపుగా థర్డ్ స్టేజ్ దాటుతున్నప్పుడే ఉంటుంది. ఫోర్త్ స్టేజ్ అని అంటే ఏంటి అని అంటే ఇంకా ఎక్కువగా ప్రోగ్రెస్ అయిపోయిన తర్వాత not only ఈ జాయింట్సే కాకుండా స్కిన్ కింద చిన్న చిన్న నోడ్యూల్స్ ఫామ్ అవుతాయి. సాధారణంగా ఇలా ఇలా బోన్ సర్ఫేస్ ఉన్న బోన్ సర్ఫేస్ పైన ఈ స్కిన్ కింద చిన్న నోడ్యూల్స్ ఫామ్ అవుతాయి అనమాట. అవే నోడ్యూల్స్ ఈ ఎల్బోస్లో కానీ ఇలా కొంచెం బోనీ సర్ఫేస్ అండ్ జాయింట్స్లో ఎక్కడైతే ఉంటాయో అక్కడ నోడ్యూల్స్ అనేవి ఫామ్ అవుతాయి. అంటే ఇప్పుడు అది స్కిన్కి కూడా వెళ్ళిపోయింది. ఇంకా ముందుకు వెళ్ళిపోతే కొంచెం ఐస్ డ్రైనెస్ రావడం, ఐలలో ఇరిటేషన్ అట్లాంటివి రావడం ఇది జరుగుతుంది. టోటల్గా సిస్టమిక్ వేలోకి వెళ్ళిపోయిందని అంటే ఏంటంటే ఇలాంటి నాడ్యూల్స్ ఏదైతే స్కిన్ కింద ఫామ్ అవుతున్నాయో అలాంటి నాడ్యూల్స్ లంగ్స్లో ఫామ్ అవ్వడం కానీ హార్ట్లో ఫామ్ అవడం కానీ ఇలా ఇంటర్నల్గా వెళ్ళిపోతాయి. ఎప్పుడైతే ఈ విధంగా ఇంటర్నల్గా టోటల్ మేజర్ ఆర్గాన్స్కి వెళ్ళిపోయాయో అది కొంచెం చాలా డేంజర్ అని చెప్పొచ్చు. ఆ తర్వాత కొంచెం ఇప్పుడు హార్ట్ రిలేటెడ్ వచ్చింది అనుకోండి, రుమటాయిడ్ హార్ట్ డిసీజ్ అని అంటారు. అదేవిధంగా లంగ్స్లో ఏదైనా ఏర్పడింది అనుకోండి, అక్కడ లంగ్ బ్రీతింగ్ రిలేటెడ్గా ఇవన్నీ ప్రాబ్లం అయిపోయి మళ్ళీ నిమోనియానో ఏదో ఒకటి డెవలప్ అయ్యే అవకాశం ఉంది. కాబట్టి లాస్ట్ స్టేజెస్లో అంత ఈజీగా లాస్ట్ స్టేజెస్ వరకు వెళ్ళదు. చాలా స్లోగా ముందు పెయిన్స్, జాయింట్ స్టిఫ్నెస్తోనే స్టార్ట్ అవుతుంది. తర్వాత జాయింట్ స్టిఫ్నెస్ వచ్చి అరెస్ట్ అయిపోతుంది. తర్వాత టోటల్ క్లినికల్ ఫీచర్స్ డెవలప్ అవుతాయి. ఆఫ్టర్ that మనకు ఈ సిస్టమిక్ సర్క్యులేషన్కి వెళ్ళి పెద్ద ఆర్గాన్స్ కూడా ఇన్వాల్వ్ అవుతాయి అన్నమాట.
అంటే ఇప్పుడు మనం కొన్ని కేసెస్ తీసుకుంటే సార్, చాలా మంది Rheumatoid arthritis మీరు ఇప్పుడు అన్నారు థర్డ్ స్టేజ్, అది ఇలా వేళ్ళు అనేవి గట్టా స్టిఫ్ అయిపోవడం, కొంచెం సైడ్ అవ్వడం అని. ఆ స్టేజ్కి వచ్చిన తర్వాత కొంతమంది ట్రీట్మెంట్ అనేది స్టార్ట్ చేస్తూ ఉంటారు. అంటే ముందు స్టేజ్లో వాళ్ళు ఐడెంటిఫై చేయలేరా? లేకపోతే ఈ స్వెల్లింగ్ ఇవనేవి మనకి నార్మల్గా కూడా వస్తాయి. ఫర్ ఎగ్జాంపుల్ మనం ఏదైనా గుద్దుకున్నా, ఏదైనా తగిలినా ఒక్కొక్కసారి ఊరకనే వస్తాయి.
అవును. హ్మ్.
మనకి అక్కడ ఎందుకు అసలు ఆ స్వెల్లింగ్ వచ్చిందని కూడా మనకి తెలీదు.
హ్మ్. హ్మ్.
వాయడం కానీ, ఎర్రగా అవ్వడం కానీ కొన్ని సిమ్టమ్స్ మామూలుగా కూడా వస్తూ ఉంటాయి.
హ్మ్. హ్మ్.
అంటే ఆ లక్షణాలకి ఈ Rheumatoid arthritisలో వచ్చే లక్షణాలకి ఏమైనా వేరియేషన్ ఉంటుందా? లేకపోతే పేషెంట్ ఆ రక్ ఆ రక్ష లక్షణాలు అంటే Rheumatoid arthritisకి వచ్చిన లక్షణాలని ఈ క్యాజువల్ లక్షణాలు అనుకొని వాళ్ళు నెగ్లెక్ట్ చేయడం వల్ల వాళ్ళు నెక్స్ట్ స్టేజ్కి వెళ్తున్నారా?
అంటే చూడండి, జనరల్‌గా ఏంటంటే ఈ దెబ్బ తాకినప్పుడు అవన్నీ ఆ టెంపరరీ అండి. అవి అప్పటికప్పుడే తగ్గిపోతాయి. కానీ Rheumatoid arthritis ఒకసారి డెవలప్ అయ్యి కొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత అవి మళ్ళీ వెనక్కి రావడం అంత కష్టం అనమాట. ట్రీట్మెంట్‌తోనే బెటర్ అవుతుంది. ఆ ట్రీట్మెంట్ కూడాను మనం చాలా చూసుకోవాల్సి వస్తుంది. ఇంకొకటి మరి ఎలా అండి హండ్రెడ్ పర్సెంట్గా Rheumatoid arthritis అని ఎలా తెలుస్తుంది అని అంటే మనం టెస్ట్ చేయించాలి. డయాగ్నోస్టిక్స్ టెస్ట్కి వెళ్ళాలన్నమాట. సాధారణంగా ఐదర్ బ్లడ్ టెస్ట్ అన్నా చేయించాల్సి వస్తుంది, లేదంటే ఇంకా కొంచెం ప్రోగ్రెస్ అయినప్పుడేమో ఈ ఎక్స్రేలు లేకపోతే ఎంఆర్ఐలు ఇలాంటివన్నీ చేయాల్సి వస్తుంది. బ్లడ్ టెస్ట్లలో చూసినట్టయితే మనం సాధారణంగా ఆర్ఏ ఫ్యాక్టర్ చేస్తామండి. R A factor rheumatoid arthritis factor. అదేవిధంగా సిఆర్పి ఒకటి చేస్తాం, సి రియాక్టివ్ ప్రోటీన్ అనేసి ఒకటి చేస్తాం, ఈఎస్ఆర్ చేస్తాం. జనరల్గా మా మన దగ్గరికి వచ్చి Rheumatoid arthritis case అంటేనే ముందు ఈ మూడు మూడు ఎలా ఉన్నాయని చూస్తాం అనమాట. మన ట్రీట్మెంట్లో మెల్లమెల్లగా అవి తగ్గుతాయి. ఆర్ఏ ఫ్యాక్టర్ కానీ సిఆర్పి కానీ మెల్లగా తగ్గుతాయి. ఈఎస్ఆర్ మాత్రం కొంత టైం వరకు ఉంటుంది. బాగా ఇన్ఫ్లమేషన్ అంతా తగ్గిపోయిన తర్వాతనే కానీ అది తగ్గుతుంది. కాబట్టి బ్లడ్ టెస్ట్ అని చెప్పుకోవాలి మనం ఫస్ట్ are second స్టేజ్లో అంటే ఈ టెస్ట్లు చేయొచ్చు అనమాట. తర్వాత కొంచెం ప్రోగ్రెస్ అయినప్పుడు థర్డ్ స్టేజ్ అని ఫార్మి డిఫార్మిటీస్ అట్లా ఫామ్ అవుతున్నాయని అంటే అలాంటి టైంలో తప్పకుండా కొంచెం ఎక్స్రేలు కానీ లేకపోతే ఎంఆర్ఐ కానీ ఇలాంటివన్నీ అలాంటి టెస్ట్లోకి వెళ్ళాల్సి వస్తుంది. దాన్ని అలా మనం తెలుసుకోవచ్చు అనమాట ఈ ప్రాబ్లం ఉంది అనేసి. ముందే బ్లడ్ టెస్ట్ చేసుకున్నట్టయితే దానికి తగ్గట్టుగా ట్రీట్మెంట్ తీసుకోవడం అది. ఎందుకంటే ఇప్పుడు హోమియోపతిలో అయినప్పుడు కూడాను ఏమంటే ముందు మనం ఈ సెకండ్ స్టేజ్ థర్డ్ స్టేజ్ వరకు కూడా బ్యాక్ వచ్చేస్తాయి, కొంచెం కొంచెంగా ఫామ్ అవుతుంది అని అంటే బ్యాక్. కానీ ఒకసారి టోటల్గా క్లినికల్ ఫ్యూచర్స్ టోటల్గా డెవలప్ అయిపోయిన తర్వాత డిఫార్మిటీస్ మొత్తం అయిపోయి బ్రేకప్ అయిపోయేటటువంటి స్థితి వచ్చిన తర్వాత అది మనం వెనక్కి తీసుకురాలేం. ఏ ట్రీట్మెంట్లోనే వెనక్కి, అంటే రివర్సిబుల్ అని కొంత స్టేజ్ ఉంటుంది, ఇర్రివర్సిబుల్ ఉంటుంది. హోమియోపతిలో ఏంటంటే చాలా వరకు అంత దూరం వరకు మామూలుగా ఎవరు ఊహించలేరు, అంత దూరం వెళ్ళిన కేసు కూడా వెనక్కి వస్తుంది. కానీ ఒకసారి టోటల్గా బ్రేకప్ అయిపోయింది, మొత్తానికే డిఫార్మిటీస్ డెవలప్ అయిపోయాయంటే అంత ఈజీ కాదు వాటిని.
అంటే ఇప్పుడు మనకి ఏ స్టేజ్లో ఉన్న వాళ్ళని మనం మళ్ళీ బ్యాక్ వరకు తీసుకురావచ్చు? ఒకవేళ ఎంత వరకు అంటే ఈ స్టేజ్లో ఉన్న పేషెంట్ని అయితే మనం కంప్లీట్గా Rheumatoid arthritis నుంచి బయటకు తీసుకురావచ్చు, లేకపోతే ఈ స్టేజ్లో ఉన్న వాళ్ళని అట్లీస్ట్ ఒక్క స్టేజ్ అన్నా బ్యాక్కి తీసుకురాగలం అనే పాసిబిలిటీ మనకి ఏ స్టేజ్ వరకు ఉంటుంది సార్?
అంటే చూడండి, అది డిపెండ్స్ అపాన్ the personality.
ఓ
మళ్ళీ ఇందులో ఎన్నో ఎన్నో డిపెండ్స్ ఉంటుంది. ఒకటి పర్సనాలిటీ, ఇందులో కూడా నువ్వు ఇప్పుడు చెప్పాను sero negative and sero positive అని ఉంటాయండి. అని అంటే కొంతమందికి ఆర్ఏ ఫ్యాక్టర్ చేయిస్తే నెగిటివ్ వస్తుంది, కానీ వాళ్ళకి Rheumatoid arthritis లక్షణాలు అన్నీ కూడా ఉంటాయన్నమాట. కాబట్టి మనం కరెక్ట్గా ఏ స్టేజ్ నుంచి మనం వెనక్కి తీసుకురాగలము అని అంటే డైరెక్ట్గా చెప్పాలంటే ఒక థర్డ్ స్టేజ్ వరకు కూడా వెనక్కి తీసుకురాగలం. కానీ టోటల్గా డిఫార్మిటీస్ ఫామ్ అయిన తర్వాత వెనక్కి తీసుకురా ఎంతో కొంత రిలీఫ్ అయితే తీసుకురాగలం, ఆ fifty percent sixty percent relief తీసుకురాగలం. కానీ ఒకసారి ఆ పెయిన్స్ అవన్నీ పోగొట్టగలము. ఇవన్నీ ఈవెన్ అంతెందుకు మొత్తం డిఫార్మిటీ ఫామ్ అయిపోయిన తర్వాత ఆ ఏరియా పెయిన్ పోతుంది. ఇప్పుడు ఒకవేళ అంతా పాడైపోయింది అనుకోండి, ఇంకా అది విరిగిపోయినట్టుగా పాడైపోయింది, బట్ ఆ తర్వాత పెయిన్ ఉండదు మనకి. కానీ బట్ లక్షణాలు వెనక్కి అలా అంటే పెయిన్ఫుల్గా ఉన్నంత వరకే మనం వెనక్కి తీసుకురాగలం, కానీ టోటల్గా పోయిందంటే వెనక్కి తీసుకురాలేము అనమాట.
అయితే ఇప్పుడు ఈ Rheumatoid arthritis వచ్చే వాళ్ళకి మనం ట్రీట్మెంట్ అనేది స్టార్ట్ చేసినప్పుడు వాళ్ళకి ఏమైనా ఫుడ్ డైట్ ఉంటుందా?
చూడండి, సాధారణంగా ఈ Rheumatoid arthritis రావడంలో ఆటో ఇమ్యూనిటీ is కారణం అంటున్నాం కాబట్టి ఆటో ఇమ్యూనిటీని డెవలప్ చేస్తూ ఉన్నప్పుడు ఉన్నప్పుడు మనం వీలైనంత సాత్వికంగా తిన్నట్టయితేనే బాగుంటుంది అనమాట. చాలా ఇంకోటి ఏంటంటే ఎక్కువగా ఈ నాన్ వెజిటేరియన్ నుంచి కానీ ఫర్ ఎగ్జాంపుల్ Rheumatoid arthritis ఎక్కువ ఉన్న వాళ్ళలో మేము ఏం చేస్తాం, చికెన్ తినకండి అని చెప్తాం. ఏదైతే న్యూమాటిక్ బోన్ ఉంటుందో, న్యూమాటిక్ బోన్ అంటే ఎయిర్ ఫీల్డ్ బోన్, మనకు ఈ బర్డ్స్ యొక్క బోన్స్ అవన్నీ ఏవైతున్నాయో అవన్నీ కూడా న్యూమాటిక్ బోన్స్. కాబట్టి ఈ బోన్స్ ఎక్కువగా తిన్నట్టయితే ఏమవుతుంది అని అంటే మీన్స్ దానివల్ల కొంచెం ప్రాబ్లం ఎక్కువ అయ్యే అవకాశం ఉంది ఒకటి. ఇంకోటి ఏంటంటే సవర్గా మరీ పుల్లగా ఫుడ్ తింటున్నప్పుడు కూడాను gas formation, gastric related effect నుంచి దాని నుంచి కూడా కొంచెం మజిల్స్లో స్టిఫ్నెస్ వచ్చేసి ఈ అంటే రుమటాయిడ్ ఆర్థరైటిస్ ఇంక్రీజ్ అవ్వకుండా మజిల్ స్టిఫ్నెస్ అయితే పెరుగుతుంది కాబట్టి అలాంటి ఫుడ్లు కూడా మనం అవాయిడ్ చేయమని చెప్తాం అన్నట్టు. ఎక్కువ షుగర్స్ నుంచి ప్రాబ్లం వస్తుంది. షుగర్ ఎక్కువగా తీసుకుంటున్నట్టయితే కూడా ఇలాంటి ప్రాబ్లం వస్తుంది కాబట్టి హై షుగర్ ఉన్నటువంటి జ్యూసెస్ కానీ, మామూలుగా పండు తినొచ్చు కానీ జ్యూస్ చేసుకుంటే తప్పకుండా అందులో కాస్త షుగర్ వేస్తారు కాబట్టి అలాంటి హై షుగర్ ఉన్నటువంటి జ్యూసెస్ కానీ అవన్నీ వీలైనంత వరకు అవాయిడ్ చేస్తూ చేయాల్సి వస్తుంది.
స్వీట్స్ కూడా తినకూడదా సార్?
స్వీట్స్ కూడా తగ్గించాల్సి వస్తుంది. తినొద్దు అని కాదు, బట్ అక్కడ ఉన్న పరిస్థితిని బట్టి మనం వీలైనంత వరకు తగ్గించాల్సి వస్తుంది అనమాట. అంటే సవర్గా ఉండేటటువంటివి, నాన్ వెజిటేరియన్ అండ్ ఈ ఏది హై షుగర్ ఉన్నటువంటి ఫుడ్స్. కొన్ని కొన్ని విషయాల్లో మిల్క్ కూడా కొంచెం అవాయిడ్ చేయమని చెప్తాం. కొన్నిసార్లు పర్లేదండి తాగండి మంచిదని చెప్తాం. ఓసారి విటమిన్ డీలు ఏవైతే ఉన్న విటమిన్స్కి సంబంధించి అవి కూడా ఒకసారి టెస్ట్ చేసుకోవాలి. ఒకవేళ విటమిన్ డి డెఫిషియన్సీ ఉన్నట్టయితే అది కూడా కొంచెం కరెక్ట్ చేసుకోవాల్సి వస్తుంది. కాబట్టి person to person and case to case different అవుతుందండి. అక్కడ ఉన్నటువంటి రెస్ట్రిక్షన్స్ దాని ప్రకారం మనం చెప్పడం జరుగుతుంది. అండ్ తీసుకోవాల్సినవి ఏంటండి అని అంటే బాగా వాటర్ ఎక్కువగా తీసుకోవాలండి. వాటర్ యొక్క కంటెంట్ ఎక్కువగా ఉండాలి. వీలైనంత వరకు లీఫీ వెజిటేబుల్స్ అనుకోండి, నార్మల్ వెజిటేబుల్ ఫుడ్ అంటే వీలైనంత వరకు వెజిటేరియన్ ఎక్కువగా తీసుకోవాలి, వాటర్ ఎక్కువగా తీసుకోవాలి, కాస్త ఆల్కలైనిటీ ఉండేటటువంటి వాటర్ తీసుకుంటే ఇంకా మంచిదన్నమాట.
ఇప్పుడు ఈ Rheumatoid arthritis వచ్చే వాళ్ళకి పెయిన్స్ ఏ రకంగా ఉంటాయి సార్? అంటే వాళ్ళు భరించలేనంతగా నొప్పులు ఏమన్నా రావడం జరుగుతుందా? ఒకవేళ అలాంటి నొప్పులే కనుక వస్తే దానికి హోమియోపతిలో ఎలా ఉంటుంది? అంటే ఫస్ట్ ఎయిడ్ రిలీఫ్గా, వాళ్ళకి పెయిన్ రిలీఫ్గా, ఎందుకంటే మనం పెయిన్ వచ్చేటప్పుడు కొన్ని కొన్ని ఫాలో అవ్వలేం. ఖచ్చితంగా మనకి దాని దాని మీద ఒక విరక్తి లాంటిది వస్తుంది. అబ్బా ఇంకా ఎన్ని రోజులు వాడాలి ఈ పెయిన్, నేను ఇంకా ఎంతవరకు భరించాలి, ఎంతవరకు బేర్ చేయాలి అని అనిపిస్తూ ఉంటుంది.
సాధారణంగా మా దగ్గరకు వచ్చే వాళ్ళు అంటే బాగా Rheumatoid arthritis develop అయ్యి వచ్చిన వాళ్ళు ఉన్నారనుకోండి, వాళ్ళు ఏం చేస్తుంటారు, ఆల్రెడీ రుమటాలజిస్ట్ దగ్గర చక్కగా మెడిసిన్స్ ఏవో వాడుతూ ఉంటారు, కొంత రిలీఫ్ వచ్చి ఉంటుంది. సాధారణంగా ఇట్లాంటి దాంట్లో ట్రీట్మెంట్లో ఏమి ఇస్తారు అని అంటే, అంటే అలోపతిక్ ట్రీట్మెంట్లో ఏమి ఇస్తారు అని అంటే వీలైనంత వరకు యాంటీ సప్రె మన ఇమ్యూనో సప్రెసెంట్స్ ఇస్తారు. అంటే ఇమ్యూనిటీ ఆటో ఇమ్యూనిటీ వలన వస్తుంది కాబట్టి ఇమ్యూనిటీనే తగ్గిద్దామని ఇమ్యూనో సప్రె మెథోట్రిక్సేట్ లాంటి డ్రగ్స్ కానీ, కొన్నిసార్లు కొన్ని పెయిన్ కిల్లర్స్, లేకపోతే ఈ non steroidal steroidal anti inflammatory drugs అనేసి నార్మల్గా మనకు సింపుల్గా చెప్పాలంటే ఒక పెయిన్ కిల్లర్స్ లాంటివి, దానితో అవసరం అనుకుంటే స్టెరాయిడ్స్ లాంటివి, ఇలాంటివన్నీ యూస్ చేస్తూ ఉంటారు. వాళ్ళు వచ్చినప్పుడు సడన్గా ఇవన్నీ స్టాప్ చేయండి ఒకసారిగా అని అట్లా కుదరదు. ఇప్పుడు మీరు అన్నారు కదా పెయిన్ మళ్ళీ ఎంతవరకు భరించ, ఇప్పుడు దాన్ని స్టాప్ చేస్తే విపరీతమైన అగ్రవేషన్ వస్తుంది, అంటే ఆ పెయిన్ని వాళ్ళు భరించలేరు. కాబట్టి మేమేం చేస్తామంటే అది ప్రస్తుతానికి ఆ మెడిసిన్స్ వాడండి, మనం అక్కడ ఉన్నటువంటి పెయిన్కి తగ్గించేటట్టు కోసం అన్నట్టుగా మనం మెడిసిన్స్ ఇవ్వడం జరుగుతుంది. హోమియోపతిలో చాలా మెడిసిన్స్ ఉన్నాయి, ఆర్నికా అని, రస్టాక్స్ అనేసి, కాల్చికమ్ అనేసి, ఇంకా ఒక ఫార్టీ ఫిఫ్టీ వరకు మెడిసిన్స్ ఉంటాయి, చాలా ఉన్నాయి. కాబట్టి ముందు టెంపరీగా ఆ మెడిసిన్స్ మనం ఇవ్వడం జరుగుతుంది అనమాట. కొంచెం రిలీఫ్ వచ్చిన తర్వాత కాన్స్టిట్యూషన్గా మొత్తం పర్సనాలిటీ ఓరియంటెడ్గా మెడిసిన్స్ ఇవ్వడం జరుగుతుంది అనమాట. అంటే మైండ్ అండ్ బాడీ, ఎందుకంటే దీంట్లో మైండ్ స్ట్రెస్ కూడా ఒక కారణం కాబట్టి వాటన్నిటిని కన్సిడర్ చేసుకొని మనం మెడిసిన్ ఇస్తూ కొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత ఆర్ఏ ఫ్యాక్టర్ కానీ సిఆర్పి కానీ టెస్ట్ చేయించి ఓ రెండు మూడు నెలల్లో సిచ్యువేషన్ బాగుందని అంటే మీరు మిథోట్రిక్సేట్ ఇంత యూస్ చేస్తున్నారు కదా, మిథోట్రిక్సేట్ని తగ్గించాలి, అది ఇమ్యూనిటీనే మనకు సప్రెస్ చేస్తుంది కాబట్టి ఇమ్యూనిటీ ఒకవేళ సప్రెస్ అయ్యిందనుకోండి వేరే ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం, ఏ కోల్డ్ కాఫ్లో ఇట్లాంటివన్నీ ఎక్కువ వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి మెల్లమెల్లగా ముందు ఆ స్టెరాయిడ్స్ని కానీ ఈ ఇమ్యూనోసప్రెసెంట్స్ని కానీ తగ్గించి ఆ తర్వాత కొంచెం అలా స్టెప్ వైజ్ స్టెప్ వైజ్ ముందుకు వెళ్తూ మెల్లమెల్లగా మెల్లమెల్లగా ఆ మెడిసిన్స్ అన్నీ తీసేసి కొంతకాలం ఈ మెడిసిన్స్ నడిపించడం జరుగుతుంది. ఇలా మనం ఈ మెడిసిన్స్ అలా ఇస్తూ ఇస్తూ ఉన్నట్టయితే స్లో స్లోగా ఆ ప్రాబ్లం అనేది తగ్గిపోతుంది. ఎప్పుడైతే పూర్తిగా తగ్గిందో అప్పుడు డైట్ మాత్రం ఎప్పటికీ పాటించాల్సి వస్తుంది. ఇంతకుముందు చెప్పినట్టుగా వీలైనంత వరకు వాటర్ ఎక్కువ తీసుకోవడం, వెజిటేబుల్స్, ఫ్రూట్స్ అట్లాంటి వాటిలో మనం మేనేజ్ చేస్తూ ఉండాల్సి వస్తుంది.
ఓకే సార్, అయితే ఇప్పుడు మనం ఏ దశలో ఉన్న పేషెంట్కి ట్రీట్మెంట్ ఎంతవరకు ఉంటుంది సార్? అంటే ఈ స్టేజ్లో ఉన్న ఈ Rheumatoid arthritis ఫస్ట్ స్టేజ్లో ఉన్న పేషెంట్కి ఇన్ని మంత్స్లో అయితే మనం క్యూర్ చేయొచ్చు, అలా ఎంత టైం పీరియడ్ పడుతుంది సార్?
చూడండి, ఒకవేళ ఫస్ట్ are second stage ఇలా ఇప్పుడిప్పుడే డెవలప్ అయిన కేసు అయితే మనం డైరెక్ట్గా అప్పుడే ఏదో పెయిన్ కోసం, ఇప్పుడు నేను అన్నాను చూడండి, బాగా పెయిన్ని కవర్ చేసేటటువంటి కాల్చికమో లేదంటే యాక్టియా స్పైకేటా ఇలాంటివి డైరెక్ట్గా ఇవ్వకుండా కాన్స్టిట్యూషన్గానే తీసుకుంటాం. అసలు ఎందుకు వచ్చిందండి పెయిన్, హెరిడిటరీ నుంచి వచ్చిందా లేకపోతే ఇంకేమైనా రీజన్స్ వల్ల వచ్చిందా, ఇలాంటివన్నీ మనం కాన్స్టిట్యూషన్గా తీసుకున్నట్టయితే అప్పుడు మనకు తెలుస్తుంది అనమాట. అంటే ఆ కాన్స్టిట్యూషన్కి ఇచ్చినప్పుడు ఏమవుతుంది, ముందు ఆటో ఇమ్యూనిటీ పోతుంది. అప్పుడప్పుడే డెవలప్ అవుతున్నటువంటి డెవలప్ అయినటువంటి ఆటో ఇమ్యూనిటీ ఉంటుంది కాబట్టి తొందరగా ఆటో ఇమ్యూనిటీని తగ్గించినట్టయితే ఇది టోటల్గానే క్యూర్ చేయవచ్చు అనమాట. ఎప్పుడు ఫస్ట్ అండ్ సెకండ్ స్టేజ్ వరకు అని చెప్పొచ్చు.
రిమైనింగ్ స్టేజ్లో ఉన్న వాళ్ళకి సార్?
వాళ్ళకి ఆల్రెడీ వాళ్ళు మెడిసిన్స్ యూస్ చేస్తూ ఉంటారు. కొన్ని కొన్నిసార్లు మరీ పట్టుకోలేని స్టేజ్లో ఉన్నట్టయితే మేమే పంపిస్తాం, ఒకసారి ఏదైనా అవసరం వస్తుంది కాబట్టి ఆ రిలేటెడ్ డ్రగ్స్ ఏమైనా వాడుతూ మనం ఇది స్టార్ట్ చేద్దాం అనేసి ఆ తర్వాత మెల్లగా వాటిని తగ్గించడం, అంటే అక్యూట్ ఫేజ్ని మనం కొంచెం కవర్ చేసుకున్న తర్వాత క్రోనిక్ కేసులో మనం వాడుతూ వాడుతూ కొన్నిసార్లు కొన్ని ఎక్సర్సైజ్ కూడా చెప్ చేయమని చెప్తాం, రిలేటెడ్ కొంచెం బ్రీతింగ్ ఎక్సర్సైజ్, ఎందుకంటే స్ట్రెస్ బ్యాక్ బ్యాక్గ్రౌండ్లో ఉంటుంది చాలామందికి. అవి చేస్తూ డైట్ పాటిస్తూ ఈ విధంగా చేసినట్టయితే అది పూర్తిగా క్యూర్ అవుతుందన్నమాట.
అంటే సార్ ఇప్పుడు మీరు ఏవైతే ఎక్సర్సైజెస్ సజెస్ట్ చేస్తారో వాటి కోసం వాళ్ళు వాళ్ళు ఓన్గా ఎక్సర్సైజ్లు అనేవి చేసుకుంటే సరిపోతుందంటారా, లేకపోతే ఆ ఎక్సర్సైజెస్ కోసం వాళ్ళు యోగా మాస్టర్స్ని కానీ లేకపోతే ఆ ఫిజియోథెరపీని కానీ కన్సల్ట్ చేయాల్సి ఉంటుందంటారు?
ఫిజియోథెరపీ ఫిజియోథెరపీని కన్సల్ట్ చేయాల్సి వస్తు రావచ్చు కొన్నిసార్లు, యోగా యోగా మాస్టర్స్ని కూడా కన్సల్ట్ చేయాల్సి రావచ్చు. కొన్ని కొన్నిసార్లు ఏమో పెద్ద ఎక్సర్సైజెస్ ఉండవు, మామూలుగా ఏదో ఫింగర్ మూమెంట్ అన్నట్టుగా నెక్ మూమెంట్ అన్నట్టుగా చిన్న చిన్న ఎక్సర్సైజ్లే ఉంటాయి, అవి మేము సజెస్ట్ చేస్తాం. If it is very necessary అనుకుంటే దాని వైపుకి వెళ్ళొచ్చు. ఇంకో మందికి చాలా మందికి ఒక డౌట్ ఉంటుంది, what is arthritis, osteoarthritis ఏంటి అండ్ రుమటాయిడ్ ఆర్థరైటిస్ ఏంటంటే డిఫరెన్స్. ఇప్పుడు ఆర్థ ఆస్టియో ఆర్థరైటిస్ అంటే వేర్ అండ్ టేర్లో, అంటే మామూలుగా మనం జీవిస్తున్నాం మన లైఫ్ స్టైల్ని బట్టి కొంచెం అటు ఇటు అరిగిపోవడం అనమాట. అరిగిపోవడం వల్ల ఒక ఇన్ఫ్లమేషన్ స్టార్ట్ అయినట్టయితే that is osteo arthritis. జనరల్గా పెద్ద జాయింట్స్తోనే ఇన్వాల్వ్ అవుతుంది, నీ పెయిన్స్, జాయింట్ పెయిన్స్ అట్లాంటి, నీ పెయిన్స్, షోల్డర్ పెయిన్స్ నుంచి అలాగా. కానీ rheumatoid arthritis is auto immunity, ఏవో సెల్స్ వెళ్ళి అక్కడ ఉన్నటువంటి సైనోవియంని డిస్టర్బ్ చేసి, అంటే మీన్స్ అక్కడ ఇన్ఫ్ల వాటి యాక్షన్ చేసి దానివల్ల వస్తుందన్నమాట. కాబట్టి this is వాళ్ళ ఆ రెండింటి మధ్యన డిఫరెన్స్.
ఆస్టియో ఆర్థరైటిస్కి చాలా ఎక్సర్సైజ్లు సింపుల్గా చేయొచ్చు. మేము కూడా చెప్పొచ్చు, శలభాసనం బ్యాక్ ఏక్ ఉందైతే శలభాసనం వేయండి, అర్ధ శలభాసనం వేయండి, భుజంగాసనం వేయండి, ఇలా కొన్ని కొన్ని చెప్పొచ్చు. బట్ ఈ రుమటాయిడ్ ఆర్థరైటిస్లో ఏంటి అని అంటే ఎక్సర్సైజ్ యొక్క రోల్ అప్పుడే రాదు. చాలా ముందుకు వెళ్ళి కేసు కొంచెం బెటర్గా అయ్యి వాళ్ళ పెయిన్స్ తగ్గుతున్నప్పుడే మనం ఎక్సర్సైజ్ రిలేటెడ్గా వెళ్ళగలం అనమాట.
ఎవరికైతే ఈ ఆర్థరైటిస్తో సఫర్ అవుతున్నారో వాళ్ళకి లైఫ్ టైం మెడిసిన్ అనేది నీడ్ అవుతుందా, లేకపోతే లేదు క్యూర్ అవుతుంది? అంటే క్యూర్ మీన్స్ కంప్లీట్గా కాకపోయినా వాళ్ళు ఉన్న స్టేజ్లో వాళ్ళకి పెయిన్స్ లేకుండా వాళ్ళ పనులు వాళ్ళు అయినా చేసుకునేటట్టు వాళ్ళ రిలీఫ్ ఏమన్నా ఉంటుందా?
ఉంటుందండి. అంటే ఇప్పుడు మనం ఫస్ట్ స్టేజ్ అన్నట్టుగా సెకండ్ స్టేజ్ అంటే కొంతవరకు డెవలప్ అయినటువంటి స్టేజ్లో అయితే మనం పూర్తిగా కొంతకాలం వాడించేసి స్టాప్ చేయొచ్చు పూర్తిగా. కానీ బాగా ప్రోగ్రెస్ అయిన కేసెస్లలో ఒకసారి టోటల్గా డిస్ట్రక్ట్ అయిపోయిందండి, టోటల్గా ఈ వేళ్ళల్లో కానీ అవన్నీ పెద్ద స్వెల్లింగ్ వచ్చేసి పో పోయింది అని అనుకునే కేసెస్లలో అది life long even homeopathy medicine అయినా కూడా లైఫ్ లాంగ్ యూస్ చేయవలసిందే. బట్ కొంత స్టేజ్ వరకు ఏది సెకండ్ స్టేజ్ వరకు ఈవెన్ ఇవి డెవలప్ అయిన దాంట్లో మనం one or two years use చేసిన తర్వాత మెల్లగా అన్నీ తగ్గించేసుకొని ఫుడ్ని కొంచెం ఫాలో చేస్తూ ఉన్నట్టయితే it's everything will be okay. And ఇంకోటి ఆల్కహాల్ ఒక స్ట్రాంగ్ రీజన్ ఉంటుంది కాబట్టి ఆల్కహాల్ వీలైనంత వరకు అవాయిడ్ చేయాల్సి వస్తుంది రుమటాయిడ్ ఆర్థరైటిస్లో.
Thank you so much sir. అంటే ఎంతో చక్కగా చెప్పారు. అంటే Rheumatoid arthritis ఎందుకు వస్తుంది, దాని లక్షణాలు ఎలా ఉంటాయి, సో మనకి ఏవైనా సిమ్టమ్స్ కనిపించేటప్పుడు మనం ఖచ్చితంగా వాటిని నెగ్లెక్ట్ అయితే చేయకూడదు. ఖచ్చితంగా మనం డాక్టర్ని సంప్రదించాలి, దానికి రిలేటెడ్గా మనం ఎక్స్రేలు కానీ స్కానింగ్స్ కానీ తీసుకోవాలి. ముందుగానే మనం జాగ్రత్త పడడం అనేది చూసుకోవాలి. ఎందుకంటే చాలామంది ఈ రోజుల్లో ఏంటంటే నేను ఏదో పని చేయడం వల్ల నాకు నీరసం వస్తుందేమో, ఇంకో దేని వల్ల వస్తుందేమో అనుకుంటున్నారు తప్ప మా బాడీలో ఏమైనా డిజబిలిటీ వల్ల వచ్చిందేమో అనేది ఎవరు పట్టించుకోవట్లేదు. అంటే సెట్ అయిన ఏజ్ వరకు మనకి ఆ ఇమ్యూనిటీ పవర్, ఆ స్ట్రెంగ్త్ ఉండడం వల్ల మన ఫీల్ కూడా అట్లా ఉంటుంది. ఈ ఏజ్లో మనకి పర్వాలేదు, ఏది చేసినా సరే దాని ఎఫెక్ట్ అనేది పెద్దగా చూపించదు. కానీ ఆల్ ఆఫ్ సడన్ అనేది అది ఒక్కసారిగా మన బాడీ మీద ఎఫెక్ట్ చేస్తుంది. కాబట్టి దేన్ని కూడా నెగ్లెక్ట్ చేయకూడదు, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ట్రీట్మెంట్ ఎలా ఉంటుందని ఎంతో చక్కగా ఎక్స్ప్లెయిన్ చేశారు sir. Thank you so much.